Producer Chitti Babu గారు ఉన్నారు. చాలా విషయాలు తనతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. ఎందుకంటే మనకు ఈ మధ్యకాలంలో విశ్లేషకులు చాలా మంది ఉన్నారు, కానీ తన ఒపీనియన్ ఇప్పుడు అటు రాజకీయ పరంగా ఇటు తెలుగు సినిమా పరిశ్రమకు సంబంధించిన విషయాలు ఆయనను చాలా విషయాలు అడిగే ప్రయత్నం అయితే చేద్దాము. హాయ్ సార్, నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఇప్పుడు మన ఏపీలో చూసుకున్నట్లయితే కనుక 1 ఇయర్ అయింది కూటమి ప్రభుత్వం అనేది ఏర్పడి. సో దీని గురించి మీ అభిప్రాయం ఏంటిది సార్?
ఏమి నా అభిప్రాయం కన్నమ్మా, నా అభిప్రాయం చెప్తాను. చెప్పేలోపు అసలు మొన్న మహానాడు జరిగింది కదా, మహానాడులో మాట్లాడిన ప్రసంగాలే మీకు నిదర్శనం, ఏమీ జరగలేదు అనేది. ఎందుకంటే ఏ మహానాడైనా ఏం చేస్తారంటే, జరిగిందంటే ఈ సంవత్సర కాలంలో వాళ్ళు సాధించింది ఏంటి, ఇంకా రాబోయే సంవత్సరానికి వాళ్ళ ప్రణాళికలు ఏంటి చెప్తారు. ఎక్కడన్నా ఆ ప్రస్తావన ఉందా? ఏమీ లేదు, ఏ ప్రస్తావన లేదు. ఎంతసేపు వాళ్ళని వాళ్ళు భుజాలు పిసుక్కుంటాం, జగన్ను తిట్టడం, ఇంతకు తప్పితే వేరే లేదు. అక్కడే అర్థమైపోతుంది వాళ్ళు చెప్పుకుంటానికి ఏ సోది లేదు. సో అందుకని సోది చెప్పేది వాళ్ళు చెప్పుకుంటానికి మేము ఇది చేసామని లేదు. ఎందుకు లేదంటే కళ్ళకు కట్టినట్టు కనపడుతుంది కదమ్మా. కళ్ళకు కట్టినట్టు వాళ్ళు మొదటి నుంచి తీసుకుంటే వాళ్ళ అనైతికమైన కూటమి, చంద్రబాబు మోడీని తిట్టే, మోడీ చంద్రబాబుని తిట్టే, పవన్ కళ్యాణ్ చంద్రబాబుని తిట్టే, చంద్రబాబు పవన్ కళ్యాణ్ చంద్రబాబు తిట్టే, అన్ని తిట్టుకుని తిట్టుకుని ఆఖరిలో మళ్ళీ అధికారం కోసం ఒకటయ్యారు. సో అనైతికము, ఎవరికి ఎవరిలోనూ సిన్సియరిటీ లేదు. ప్లస్ వాళ్ళు చెప్పిన హామీలు ఒక్కటి నేను ఒక లిస్ట్ చెప్తాను, ఒక్కటి వాళ్ళ సమాధానం చెప్పినా వాళ్ళది మనం అంగీకరించవచ్చు. మొదటి నుంచి వస్తే వైజాగ్ స్టీల్ ప్లాంట్ నా తల ప్రాణం అడ్డేస్తానన్నాడు పవన్ కళ్యాణ్. నేను ఉండగా నా హయాంలో జరగనివ్వను అన్నాడు చంద్రబాబు. ఇవాళ వైజాగ్ స్టీల్ ప్లాంట్ 4 ఫెర్నేస్లు 3 ఫెర్నేస్లు ఆల్రెడీ మూసేశారు. ఉద్యోగాలను బలవంతపు రిజిగ్నేషన్ చేయిస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. వాళ్ళ అతనేమో యూనియన్ మినిస్టర్ ఏమో ప్రాసెస్ is on అంటే ప్రైవేటైజేషన్ చేసే ప్రాసెస్ ఆరంభమైపోయిందని అతను చెప్తున్నారు. సో గొంతు తిప్పట్లేదు వీళ్ళు, ఇది మాట్లాడిన వాళ్ళు. స్పెషల్ స్టేటస్ పాచిపోయిన లడ్డూలు ఇచ్చారు, ఆంధ్రాకు అన్యాయం చేశారు బీజేపీ అని ఓ వాపోయేది పవన్ కళ్యాణ్. ఇవాళ అసలు స్పెషల్ స్టేటస్ అనేది స్వర్గధామం అయిపోతుంది ఆంధ్ర, అందరూ ఉద్యోగాలు సతోపడి ఉంటుంది, అది ఇవ్వలేదు, అందుకనే బీజేపీతో తెగతెంపులు చేసుకుంటున్నానని 18లో మాట్లాడిన పవన్ చంద్రబాబు. వీళ్ళిద్దరూ ఇవాళ పైన కింద మీరే ఉన్నారు. స్పెషల్ స్టేటస్ మాట్లాడుతున్నారా, అడుగుతున్నారా? నోరు పెగలట్లా. ఎందుకు పెగలట్లేదు? ప్రజలకు సమాధానం చెప్పాలి. హామీలు, పిల్లల రీయింబర్స్మెంట్ అన్నారు, సంవత్సరం ఇంతవరకు ఇచ్చారా?
అవును అవును, లేదు.
లేదు.
ఫ్రీ బస్ అన్నారు,
ఒకటి వరుస పిల్లల విషయం అన్నారు, ఇవ్వలేదు. పిల్లల నిరుద్యోగ భృతి అన్నారు, సంవత్సరం అయింది ఏమన్నా ఇచ్చారా? ఇవ్వలేదు.
ఇవ్వలేదు.
18 ఏళ్ళు దాటిన ప్రతి ఆడపిల్లకి 1500 అన్నారు, ఇచ్చారా? ఇంతవరకు ఒక నెల కూడా ఇవ్వలేదు. ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి 15,000 అన్నారు, అది లేదు. ఫ్రీ బస్ అన్నారు, లేదు. ఫ్రీ కరెంట్ అన్నారు, ఏమంటున్నారు ఇప్పుడు? ఫ్రీ కరెంట్ సరే ఫ్రీ కరెంట్, ఫ్రీ గ్యాస్ అంటున్నారు, ఏమంటున్నారు? 1750 మీరు కట్టండి, తర్వాత ప్రభుత్వం మీకు రిటర్న్ ఇస్తుంది. ఇది దీన్ని ఫ్రీ అంటారా? ఇది ఒక డ్రామా. వాలంటీర్స్ మీరు ఎవరు భయపడక్కర్లేదు, మీకు 5,000 కాదు 10,000 ఇస్తాం, నాది పూచేని జుట్టు ఎగరేసుకుంటూ పవన్ కళ్యాణ్, తమ్ముళ్ళు మేము మీ కడుపు కొట్టను, నేను మీ 10,000 ఇస్తాను అని చెప్పిన చంద్రబాబు ఇవాళ దాన్ని మూల పెట్టేశారు. పైగా జీవో లేదు, పైగా జీవోలు లేవని అబద్ధాలు ఆడతాడు పవన్ కళ్యాణ్.
వాలంటీర్ వ్యవస్థనే లేదు.
3 జీవోలు ఉన్నాయి దాన్ని దీని మీద. సో ఇవన్నీ చెప్పుకోలేరు సమాధానం ప్రజల ముందు. ప్లస్ వైజాగ్ 32,000 అబ్బాయిలు మిస్ అయిపోయారు అన్నారు, అది అబద్ధం తేలిపోయింది. కాకినాడలో 25,000 కిలోల టన్నుల ఈ గంజాయి దొరికింది, ఈ రాష్ట్రాన్ని గంజాయి స్థావరంగా చేస్తున్నారు అని అనేక కోతలు కూశారు, రెచ్చిపోయి మాట్లాడారు, రాముడు అన్నారు. ఇవాళ ఆయన అది గంజాయి కాదయ్యా, డ్రై ఐసు, పిచ్చి మొహాల్లాగా మీరు డ్రై ఐస్కి గంజాయికి తేడా తెలియకుండా మాట్లాడతారు అన్నట్టు సిబిఐ రిపోర్ట్ ఇచ్చేసింది. మీ హయాం వచ్చినాక సిబిఐ రిపోర్ట్, దానికి సిగ్గుండాలి. సీజ్ the ship అన్నాడు. సీజ్ the ship అంటే సీజ్ ఏంటి? ఆల్రెడీ దానికి అన్ని అధికారాలు ఉన్నాయి, సర్వాధికారాలతో అన్ని పర్మిషన్తో ఉంది, నువ్వే ఒకటి సీజ్ అంటానికి షట్ your mouth అన్నట్టు కేంద్రం ఆ షిప్ను పంపించేసింది. మాటలు లేవు.
అవును.
ఒక్క విషయం కాకపోతే ఒక్క విషయంలో వీళ్ళు చెప్పిన మాట కట్టుబడి ఉన్నారా, చెప్పిన మాటకు నిలబడి ఉన్నారా, ప్రజలకు ఇచ్చిన హామీల్ని ఆ రోజు మేము అన్నాం, నాయన 67,000 కోట్లు చంద్రబాబు పవన్ సరి జగన్ హయాంలో 62,000 కోట్లు అవుతున్నాయి ఈ దీనికి, దానికే నువ్వు శ్రీలంక అయిపోద్దన్నావే, మరి నువ్వు చెప్తున్న సంక్షేమ పథకాలు 1,02,000 కోట్లు అవుతాయి, ఎట్లా చేస్తావు అంటే అప్పుడేమన్నాడు ఆయన, వాళ్ళు మాకు తెలుసు మేము సంపద సృష్టిస్తాం అన్నాడు. సరే చూసాం, ఓకే సంపద ప్రజలు నమ్మారు, సంపద సృష్టిస్తారేమో అంటే ఏం సృష్టించాడు సంపద ఇంతవరకు? 1,30,000 కోట్లు సంవత్సర కాలంలో అప్పులు తెచ్చాడు. అంటే నువ్వు అప్పు తెస్తే సంపద సృష్టించడం, ఇంకోళ్ళు అప్పు తెప్పిస్తే శ్రీలంక చేయటమా? ప్రజలు ముందు ఎన్ని ఉన్నాయి. ఒక్క విషయం కాకపోతే ఒక్క విషయం కూడా ఆయన నిజాయితీగా మాట్లాడేది లేదు. ఆ కూటమి నిజాయితీగా మాట్లాడలేదు. బీజేపీ సరే సరే లేలేదు కూడా. బీజేపీ అనేది ఆంధ్రలో ఎక్కడుంది? బీజేపీ అని బాబు జేబులో పార్టీ అయిపోయింది. బీజేపీ బాబు జేబు పార్టీ అది. అంతే చెప్తే బీజేపీ వ్యక్తిత్వం కోల్పోయింది, అస్తిత్వం కోల్పోయింది ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో పర్టికులర్గా
ఇప్పుడు ఏదైతే కూటమి ఏర్పడిన తర్వాత ఇప్పుడు అమరావతి రాజధాని గురించి ఇంకా భూముల సేకరణ అనేది ఇంకా జరుగుతూనే ఉందని కొంతమంది వాదన.
అన్నారు. ఇంకా అదే చెప్తా, ఇప్పుడు సంవత్సరం అయ్యింది, ఆ దుప్పలు గిప్పలు తీరుస్తామని వాళ్ళ కాంట్రాక్ట్ ఇస్తున్నాం ప్రైవేట్ కానీ కాలం గడిపేశారు 1 ఇయర్. ఇప్పుడు ఇంకా 40,000 ఎకరాలు కావాలట.
అవును.
ఎందుకు కావాలి? ఉన్నదాన్ని గతి లేదు, ఉన్నదాన్ని ఇంతవరకు మీరు ఇలా కాలం గడుపుతారు, ఇంకో 5 ఏళ్ళు కాలం గడుపుతారు. కాలం గడిపి ఇది పూర్తి కావాలంటే మేమే రావాలి అధికారంలోకి, మళ్ళీ మాట్లాడతారు. వాళ్ళకి ఇది ఒక ఆయుధం.
ఈ అమరావతి అనేది ఒక ఆయుధంగా పెట్టుకుని, ఒక అస్త్రంగా పెట్టుకుని ఈ 5 ఏళ్ళు గడుపుతారు. ఏదో కారణాలు చూపిస్తారు, అదే అయిందంటారు, కోర్టు అంటారు, ఇంకోటి అంటారు, ఏదో కారణాలు చూపిస్తూ దాన్ని అలా పోస్ట్పోన్ చేసి మళ్ళీ ఎన్నికలు వచ్చేటప్పటికి చాలా అయిపోయింది, దాదాపు అయిపోయింది, ఈ గ్రాఫిక్స్ చూపించి ఇంకా అయిపోయింది, ఇది అవ్వాలంటే మేము తెలుగుదేశం కూటమే రావాలి, లేకపోతే మళ్ళీ దీన్ని చేసేస్తారని ఒక డ్రామా కల్పించి ప్రజలు. ఇదే తప్పితే చిత్తశుద్ధి అనేది లేదు దానికి. వాళ్ళ చిత్తశుద్ధి లేదు. 40 ఎకరాలు ఎందుకు కావాలి? ఉన్న వాళ్ళకి ప్లాట్లు వేసి ఇస్తామన్నారు, ఇవ్వలేదు ఇంతవరకు. ఇంతవరకు ఇచ్చిన వాళ్ళకి 37 ఎకరాలు, 37,000 ఎకరాలు ఇచ్చిన వాళ్ళకి ఏదో గతి లేదు, అతి లేదు, వాళ్ళకి 5 ఇస్తామన్నారు, ఇవ్వలేదు. ఇంకా 40,000 ఎకరాలు కావాలట. ఎందుకు కావాలి నారాయణ గారు తెలియాలి. వీళ్ళు రియల్ ఎస్టేట్ చేసుకుంటారు. సో అమరావతి ఇప్పుడు వీళ్ళు చేసింది అచీవ్మెంట్ అంటే 2,000 కోట్ల విలువైన భూముల్ని 99 రూపాయలకి ఇవ్వటం ప్రైవేట్ కంపెనీకి. ఎందుకు ఇచ్చారో? 92 ఎకరం 92 రూపాయలు ఏంటి? 92 పైసలు 92 రూపాయలు అంత చీప్గా ఇచ్చారు. 90 పైసలు ఎంత చిల్లరతనంగా ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు?
పైసలు.
వీళ్ళు చేసే గ్రీన్ సిటీ గత ప్రభుత్వ హయాంలో అంబానీ వచ్చి మాట్లాడి మరీ చెప్పాడు, ఇది ఈ ప్రభుత్వ ప్రోత్సాహంతో చేసామని, ముందుకు తీసుకెళ్తున్నామని. ఇప్పుడు అది మేము చేసి మళ్ళీ కొత్తగా పూజ చేసి గ్రీన్ ఇది తీసుకొచ్చామన్నాడు.
గత ప్రభుత్వం 3 రాజధానులు అని కూడా మన ముందుకు తీసుకొని వచ్చింది.
అవును, ఇప్పటికే ఆ ప్రభుత్వం దానికి కట్టుబడి ఉంది.
సో
వాళ్ళే మాటలు ఇప్పుడు ఈయన మారుస్తున్నాడు. ఇప్పుడు వైజాగ్ని ఆర్థిక క్యాపిటల్ ఈయన అంటున్నాడు. అదేగా అతనంది financial city, financial capital Vizag, judicial capital Kadapa, sorry Kurnool, judicial capital Kurnool, assembly capital, administrative capital ఇది అని చెప్పాడు. దాన్నే ఇప్పుడు దాన్ని మార్చి ఈయనే అంటున్నాడు మళ్ళీ financial capital Vizag, Vizag develop చేయాలి.
ఓకే.
ఏం డ్రామా మాటలు, అన్నీ అస్తవ్యస్త అబద్ధాల మాటలు, అబద్ధాలు మూటలు కట్టడం, అబద్ధాలను ప్రచురం చేయటం, ప్రజల్లో ఒక భ్రమను కల్పించడం తప్పితే ఏమీ చేయలేదు వీడు. ఏమి చేసామో రెడ్ బుక్ పాలన చేస్తున్నారు అంతే. రెడ్ బుక్ పాలన ఆ రోజుల్లో మరి వాళ్ళు కార్యకర్తలు అరెస్ట్ చేశారు, అది చేశారు, అరాచక పాలన చేస్తున్నారు, కడప రౌడీల పాలన అన్నారు కదా. మాలాంటి వాళ్ళకు కూడా ఆ ప్రభుత్వాన్ని విమర్శించే కదా, ఏమి ఈ అరాచకం ఏంటి, ఈ కార్యకర్తలు అరెస్ట్ చేయటం ఏంటి, ఇప్పుడు పాత కేసులతో చేయటం ఏంటి, ఇదేం అరాచకం అని మేము అడిగాం కదా, అది తప్పు అన్నాం కదా. మరి అదే పని వాళ్ళు మీరు చేస్తే తప్పు అవదా? దీన్ని మేము ప్రశ్నిస్తే మమ్మల్ని కేసులు పెడతారా మా మీద? మీరు చేస్తే సంసారము, అదే పని ఇంకోళ్ళు చేస్తే వ్యభిచారం అవుద్దా? ఏం విచక్షణ ఉంది ఈ ప్రభుత్వానికి? Red book, red book, red book అంటే రెడ్ బుక్ పరిపాలన కోసమా మిమ్మల్ని ప్రజలు గెలిపించింది? ప్రజలు గెలిపించింది నీ రెడ్ బుక్ చూసి కాదు, మీరు ఇచ్చిన హామీలు నమ్మారు.
పవన్ కళ్యాణ్ కూడా ఉన్నాడు పక్కన, 6 అడుగులు బుల్లెట్, ఏదో బ్రహ్మాండంగా చిచ్చుతాడు, పొడుస్తాడు, సినిమాలో చేసినట్టు 3 గంటల్లో ఫైట్ చేసి చేసినట్టు ఏదో సాధిస్తాడు, ప్రశ్నిస్తాడు అనుకుంటే ఆయన తుస్సుమన్నాడు పరిస్థితి. అందరిని జనాలు చంద్రబాబు కన్నా నేను పెద్ద మోసగాడినయ్యా, చంద్రబాబు కన్నా పెద్ద వెన్నుపోటుదారునయ్యా నేను, చంద్రబాబు కన్నా పెద్ద అబద్ధాల కోరినయ్యా నేను, చంద్రబాబు కన్నా ఎక్కువ మిమ్మల్ని మభ్యపెట్టి మోసగించగల సమర్థుడు నేను నిరూపించుకున్నాను. అంతకన్నా ఏం లేదు. ఇంకేం చెప్తారు వాళ్ళు? వాళ్ళ ప్రభుత్వం గురించి ఏం చెప్పాలి? చెప్పడానికి ఏమైనా ఉంటే చెప్పాలి. ఏమున్నాయి? అన్ని అవలక్షణాలు, అరాచకాలు, అబద్ధాలు తప్పితే ఇంకేం లేదు ఆ ప్రభుత్వంలో. అదే ఉంది. అందుకని వాళ్ళు చెప్పుకోలేకపోయారు.
ప్రజలు ఓకే, ప్రజలు ఏదైతే ఇప్పుడు నాది సార్ ఫోన్ మీద కాదు,
నీదా
రిపీట్. ఇప్పుడు ప్రజలు నమ్మి పట్టం కట్టారు కూటమికి.
చూడు, అదే చూడు.
పర్లేదండి సార్, మా అక్క చేస్తుంది, పర్లేదు. రిపీట్. ఇప్పుడు ప్రజలు పట్టం కట్టారు కూటమికి, కానీ ఇప్పుడు ఆ ప్రజల విశ్వాసం అనేది తగ్గిపోయింది. సో ప్రజలు ఏమనుకోవచ్చు అనుకుంటున్నారు మీరు?
ఏమనుకున్నా ప్రజలు ఏం చేయలేరమ్మా. ఇవాళ ఏంటంటే ప్రజల చేతుల్లో లేదు.
అంటే ప్రజలతోనే ఎన్నుకుంటారు కదా సార్.
ఎన్నుకున్నారు, అయిపోయింది. కాన్స్టిట్యూషన్ మన రాజ్యాంగం ప్రకారం 4 ఏళ్ళు అనుభవించాల్సిందే. మరో 4 ఏళ్ళు ఈ కూటమి యొక్క దౌర్భాగ్యాన్ని, దుర్మార్గాన్ని, అబద్ధాలని, ఆ అబద్ధాలు ఆరబోతని, మభ్యపెట్టే విధానాన్ని, వెన్నుపోటు విధానాన్ని భరించాల్సిందే. ఎందుకంటే రాజ్యాంగం వేరే అవకాశం ఇవ్వదు. కాల్ బ్యాక్ లేదు కదా మన కాన్స్టిట్యూషన్లో. కొన్ని కొన్ని దేశాల్లో ఉన్నాయి కాల్ బ్యాక్, మనకు కాల్ బ్యాక్ లేదు కదా. ఒకసారి గెలిపించామంటే 5 ఏళ్ళు మంచో చెడు అనుభవించాల్సిందే. ఇప్పుడు ఈ 4 ఏళ్ళు భరించాల్సిందే, తప్పదు. ఈ దౌర్భాగ్యపు, దుర్మార్గపు, అబద్ధాల కోరు ప్రభుత్వాన్ని మనం నమ్మక తప్పదు, భరించక తప్పదు. ప్రజలు ఏం చేస్తారు? ప్రజలు ఉంది సమయం వచ్చినప్పుడు వాళ్ళ చేతుల్లో ఆయుధం ఏంటి? ఓటే.
అదే
ఓటు ఎప్పుడు వస్తుంది? 29లో వస్తుంది. అప్పుడు ఓటుతోటి వాళ్ళ ఆయుధాలు ప్రయోగిస్తారు. ఇప్పుడేం ప్రయోగించిన ప్రయోజనం లేదు. ఇప్పుడు ఏదైనా మాట్లాడినా కేసులు అంటారు. ఇంకోటి సామాన్యుడు ఏం చేస్తారు? పాపం కేసులు పెడితే మాటిమాటికి ఏది ప్రశ్నిస్తే కేసులు పెడుతున్నారు.
అంటే గత ప్రభుత్వం కూడా ఇలా ప్రశ్నించిన వాళ్ళని కేసులు పెట్టడం కూడా జరిగింది కదా.
అవును, అప్పుడు మేము తిట్టాం కదా. అప్పుడు మీరు తిట్టారు, మేము తిట్టాము. మరి వాళ్ళు చేసింది తప్పనే కదా అందరూ అన్నాము. అదే తప్పు మీరు చేస్తే, ఇప్పుడు మీరు తప్పు చేసినప్పుడు వేస్తే వాళ్ళు చేశారు కదా, వాళ్ళు చేశారనే కదా ప్రజలు కూర్చోబెట్టింది వాళ్ళ పక్కన. వాళ్ళు చేశారు తప్పనే కదా, మిమ్మల్ని మీ మాటలు నమ్మి చేసి తప్పనే కదా అందరూ అలాంటి వాళ్ళకు కూడా సమర్థించి తప్పది ఆయన ప్రభుత్వాన్ని నిందించి విమర్శించి మాట్లాడే కదా.
గట్టిగా జగన్ పార్టీ వాళ్ళు ఎందుకు ప్రశ్నించలేకపోతున్నారు? హామీలు అనేవి ఇప్పటి వరకు ఏమి తీరు?
ఏమి జగన్ ప్రశ్నించడం కాదమ్మా, ప్రజలు ప్రశ్నిస్తారమ్మా. సమయం సందర్భం ఉంటుందని ఇవన్నీ ప్రశ్నిస్తే వీళ్ళు ఇంకా జగన్ చెప్పడంతోనే బతికేస్తున్నారు వాళ్ళు. ఎంతసేపు వాళ్ళు జగన్ పేరు చెప్పుకుని బతికేయటం, ఏ చెప్పు జగన్ వైపు చూపించి బాధ్యతల నుంచి తప్పించుకుంటున్నారు. జగన్ మీద ఇప్పుడు ఆ బిల్డింగు అన్ని కోట్లు పెట్టి ఎందుకు కట్టాడు అన్నారు వైజాగ్లో. మళ్ళీ ఇప్పుడు దాన్ని ఏం చేయాలి, ఎలా చేయాలి, ఇంత బ్రహ్మాండం కట్టిన బిల్డింగ్ ఏం చేయాలో వాళ్ళే మాట్లాడతారు. అన్నీ వాళ్ళు దౌర్భాగ్యపు మాటలు, దౌర్భాగ్య జనాలను నమ్మించేశారమ్మా. దురదృష్టం ఏంటంటే ప్రజలు నమ్మారు. వీళ్ళ భ్రమ, వీళ్ళు పుట్టించిన భ్రమలకి లోనయ్యారు, వీళ్ళు పుట్టించిన మాయాజాలానికి లోనయ్యారు, వీళ్ళ అబద్ధాలకు లోనయ్యారు. ఇంత ఓపెన్గా వాళ్ళు ఒకళ్ళనొకళ్ళు తిట్టుకున్నారు, కేవలం ఇప్పుడు అధికారం కోసం కలిశారు అనే ఆలోచన ప్రజల్లో రాకపోవడం బాధాకరం. ఎంత ఓపెన్గా, మామూలుగా కాదు, ఎక్కడో చాటుగా ఎక్కడో మీటింగ్లో అంటాం కాదు, ఓపెన్గా తిట్టారు కదా. పవన్ కళ్యాణ్ అనేవాడు ఓపెన్గా బీజేపీని తిట్టే, తెలుగుదేశాన్ని తిట్టే, నా పౌరుషం ఏంటో చూపిస్తానన్నాడు. పౌరుషాన్ని ఇప్పుడు ఏ గిద్దలో పెట్టి అరగిద్ద మూత పెట్టుకుని ఎక్కడ దాచిపెట్టాడో తెలియదు. కానీ ఏమైంది, ఎవరు కూడా భూప్రపంచంలో తల్లిని నిందించి అవమానించే వాళ్ళని జీవితంలో క్షమించడు. వాళ్ళు వచ్చి క్షమాపణ చెప్తే తప్పితే. మరి చంద్రబాబు కానీ లోకేష్ కానీ క్షమాపణ చెప్పారా నీ తల్లి తిట్టినందుకు? ఇవాళ నువ్వు వాళ్ళని క్షమించేసేసి వాళ్ళతో చేతులు కలిపి ఆహా ఓహో అని పిలుచుకుంటున్నావు. ఏ పౌరుషం ఏమైంది? ప్రజలు ఈ పౌరుషాన్ని ఆవేశాన్ని నమ్మారు. అది వంచన చేశాడు. ఇది నా పౌరుషం సినిమా యాక్టింగ్, నాది రియల్ పౌరుషం కాదు, నాలో చీమునెత్తులు లేదు, నాలో పౌరుషం లేదు. సినిమా కోసం ఏదో సినిమాలో వాళ్ళు డైలాగ్ ఆవేశంగా మాట్లాడినట్టు ఎన్నికల్లో చంద్రబాబు మాట్లాడమన్నాడు, మాట్లాడాడు, చంద్రబాబు డైరెక్షన్లో మాట్లాడాను ప్రూవ్ చేస్తున్నాడు. సో అతనికి లేదు. నీతిగల నాయకుడు మోడీ గారు, చాలా గౌరవిస్తాం మోడీ గారిని. మోడీ గారు ఒక రాజర్షి నాయకుడు కాదు, అంత గొప్ప. ఆయన కూడా దిగజార్చారు వీళ్ళు. ఆయన నోటితోటి పేటీఎంగా వాడుకుంటున్నారు పొలం అని అన్నాడు. ఆయన నోటితోటి చంద్రబాబు లాంటి అవినీతి ముఖ్యమంత్రి దేశంలోనే లేడు అన్నాడు. అలాంటి ఆయనతోటి ఇవాళ ఆయన చంద్రబాబును పొగడాల్సిన పరిస్థితి, ఆయనతోటి పొగిడిస్తున్నారు. అది ఆయన పదవి కోసం, ఇప్పుడు అధికారం కోసం, ఆయన కూడా దిగజార్చారు. అధికారం కోసం మనం వీళ్ళని అనకపోతే వీళ్ళు తప్పుకుంటే మన పదవి మన అధికారం పోతుంది కనుక మీరు పొగడండి అని పొగిడిస్తున్నారు. సో ఆయనే నీతి తప్పి, ఇది ప్రజలకు తెలుసు. అలాగే చంద్రబాబు ఆయన ఎంత తిట్టాడు మోడీ గారిని, దేశంలో ఎవరు తిట్టలే అంతగా. ఈవెన్ మమతా బెనర్జీ కూడా ఇంతగా తిట్టలా ఈయన తిట్టినట్టు, రాజీవ్ గాంధీ తిట్టలా ఈయన తిట్టినట్టు. నా కార్యకర్త కన్నా వేస్టు, ఈ దేశంలో ఉండటానికి పనికిరాడు, టెర్రరిస్టు, ఒక పెళ్ళాన్ని చూడలేనివాడు వీడేం చూస్తాడు దేశాన్ని, ఇంత హీనంగా మాట్లాడాడు. ఇవాళ మోడీ ముందు మోకరిల్లుతూ దండం పెడుతూ ఆయన గ్రేట్, ఆయన విజనరీ అని పొగుడుతాడు. ఇది ఇంత ఇంత రోగు కాంబినేషన్, ఇది ఇంత అసహ్యమైన జుగుత్సాకరమైన ఏమాత్రం నైతికత లేని కాంబినేషన్. ఈ కాంబినేషను వీళ్ళు ప్రజల కోసం ఏం ఆలోచిస్తారు? వీళ్ళ కాంబినేషన్ ఇప్పుడు ఏంటి, నేను ఎట్లా ముఖ్యమంత్రిని 2029 ముఖ్యమంత్రి క్యాండిడేట్ అవ్వాలి, అది జగన్, అది పవన్ యొక్క ఆలోచన విధానం. ఎట్లా బీజేపీ దగ్గర చేసుకోవాలి, బీజేపీలో విలీనమయ్యి 2029లో బీజేపీ తరఫున బీజేపీ సీఎం క్యాండిడేట్గా రావాలా, లేదు ఇంకో రకంగా అతని ప్లాన్ అది. ఆ ప్లాన్ ఆఫ్ యాక్షన్ మీదే అతను ధ్యేయ. అందుకనే నేను క్రిస్టియన్ అన్నాడు, మా నాన్న క్రిస్టియన్ అన్నాడు, మా నాన్న నాకు జ్వరం వస్తే యేసు ప్రభు ప్రయత్నించాడు అన్నాడు, నా బిడ్డకి జ్వరం వస్తే మేరీ మాతకి ప్రార్థించాను అన్నాడు, దీపంలో సిగరెట్ అంటించుకుంటాడు మా నాన్న అన్నాడు, నేను బ్యాప్టిజం తీసుకురా అన్నాడు, నా పెళ్ళాం బ్యాప్టిజం అన్నాడు. సడన్గా అసలు ఈ దేశంలో హిందూ మత కలోలాలకు హిందూ మతం పెద్దలే కారణం అన్నాడు. ఇన్ని వాగి మళ్ళీ సనాతనం, I'm a Sanatani అంటాడు. సనాతని మూడు పెళ్ళిళ్ళు చేసుకోరు, సనాతని ఎవడో వేరే మతస్థు వాళ్ళు పెళ్లి చేసుకోరు. ఇవన్నీ ఇలాంటి దౌర్భాగ్యపు వ్యక్తిత్వాలు ఉన్న క్యారెక్టర్లు వీళ్ళని నమ్మి ప్రజలు ఓటేసినాక మరి వీళ్ళ ధ్యేయం ఏంటి? చంద్రబాబు తన కొడుకుని ఎలా ముఖ్యమంత్రి చేయాలి, పవన్ కళ్యాణ్ తనలా ముఖ్యమంత్రికి 2000 అవ్వాలి ముఖ్యమంత్రి క్యాండిడేట్, బీజేపీ ఎట్లా రాష్ట్రాన్ని పట్టుకోవాలి, ఎవరిని మన భుజాన్ని ఎక్కించుకుని పట్టుకోవాలి. ఈ ఎజెండా తప్పితే, ఈ రాజకీయ ఎజెండా తప్పితే వాళ్ళ ఎత్తుగడలు వాళ్ళ దీనికి వెళ్ళలేదు. ప్రజలకేంటి, మనం ప్రజలకు ఏమి చెప్పి వచ్చామో, ప్రజలు ఏమి నమ్మి మనకు ఓట్లేశారు, ప్రజలకు ఏం చెయ్యాలి అని ప్రజల వైపు చోట్ల, ప్రజల వైపు చిత్తం కానీ, ప్రజల వైపు చిత్తశుద్ధి కానీ, ప్రజల వైపు ఆ జపం, ప్రజల జపం కానీ లేదు. జగన్ జపం, జగన్ జపం, జగన్ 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 జగన్. వీళ్ళు అధికారం వచ్చి కూడా సంవత్సరం అయింది, ఇంకా వాళ్ళకి అపోజిషన్లో ఉన్నామని ఫీలింగు ఏమిటో, ఇంకా లేకపోతే జగన్ మళ్ళీ అధికారంలోకి వస్తాడని భయమా ఏమిటో, జగన్ భయం పట్టుకుని సస్తున్నారు.